హైడ్రా అధికారుల దృష్టికి వెళ్లిన నాగారం మున్సిపాలిటీ రాజ్ సుక్ నగర్ ఫార్టీ ఫీట్ రోడ్ సమస్య. కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలోని రాంపల్లి ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్న ఫార్టీ ఫీట్ రోడ్డును కబ్జా చేసి అడ్డంగా గోడ నిర్మించి కాలనీకి వెళ్లే రోడ్డును మూసివేశారు. ఈ road Balaji enclave, Annapurna colony, east Hanuman Nagar colony, Rajsukh Nagar colony forty feet road ప్రధాన రహదారి. ఈ రోడ్డుతో ఆయా కాలనీలకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డుతో లింక్ అయి ఉన్నాయి. అలాంటి రోడ్డును మూసివేయడం ద్వారా కాలనీ వాసులకు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఈ సమస్యను మున్సిపల్ అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకువెళ్లినా ప్రయోజనం జరగలేదు. గత కొన్ని సంవత్సరాలుగా రోడ్డు పరిష్కారం కోసం కాలనీకి సంబంధించిన ఫార్టీ ఫీట్ రోడ్ సాధన సమితి సభ్యులు అనేక రకాలుగా ప్రయత్నం చేశారు. చివరికి హైడ్రా అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. అధికారులు స్పందించి ఈరోజు నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ఫార్టీ ఫీట్ రోడ్డు సమస్యను హైడ్రా ఏఈ సతీష్ మరియు నాగారం మున్సిపల్ టీపీఓ శ్రీదేవి వచ్చి పరిశీలించడం జరిగింది. అనంతరం హైడ్రా ఏఈ సతీష్ కాలనీ వాసులతో మాట్లాడుతూ సాధ్యమైనంత త్వరగా అన్ని విధాలుగా పరిశీలించి సమస్యను పరిష్కారానికి తోడ్పడతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాగారం మున్సిపల్ టీపీఓ శ్రీదేవి, ఒకటవ వార్డు కౌన్సిలర్ పంబల సరిత రమేష్ మరియు ఫార్టీ ఫీట్ సాధన సమితి సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
రోడ్ అని చూపించడానికి
ప్లాట్ నెంబర్ ఆ ప్లాట్ నెంబర్ టాలీ అవుతుందా లేదా?
ఈ థర్టీ ఫైవ్ ప్లాట్ నెంబర్ ఇప్పుడు రెండు వేలు వచ్చిన లేఅవుట్ ప్రకారం
అన్ని రెండు వేలు వచ్చిన లేఅవుట్ ప్రకారం
ఇప్పుడున్న
సార్, పాత లేఅవుట్ పైన కొత్త లేఅవుట్ ప్రకారమైన ఫార్టీ ఫోర్ కన్ఫర్మ్.
రోడ్డు గురించి కాదండి, ఇప్పుడున్న ప్లాట్స్, ఇప్పుడున్న ఈ ప్లాట్ నెంబర్ ఎంత?
ఈ ప్లాట్ నెంబర్
ట్వంటీ సెవెన్ అనుకుంటా.
అది ఒకసారి
చూపిస్తాను.
అవసరం లేదు, అదంతా ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు ఏంది, రోడ్డు గురించి వచ్చింది, దాని గురించి ఎంక్వైరీ మున్సిపల్ కాదంటున్నారు.
జస్ట్ మున్సిపల్ ముఖ్యమంత్రి
చిన్న గోడ సార్, పడిపోయింది ఆల్రెడీ అది.
ఆ గోడ ఆ రోజు
జనాలకి అందరికీ ఇబ్బంది అవుతుంది సార్, కాలనీ వాళ్ళకి.
మేడం చెప్పు నేను.
బయట టీవీలు ఉంటాయి ఈడ.
సార్తో మాట్లాడతాము, మాట్లాడి ఎంక్వైరీ ఫాస్ట్.
నేను కమిషనర్ శనివారం ఆదివారం పనిచేస్తాను సార్.
అవును మేడం, చాలా మంది ఉన్నారు.
గవర్నమెంట్ స్థలం కూడా హై స్కూల్ ఉంది మేడం రాంపల్లిలో.
ఒక్కరంటే అబద్ధం ఆడతాం. ఐదు కాలనీలు
ఆ స్కూల్ కూలగొట్టినాక కూడా మళ్ళీ కట్టిరు, కట్టినా కానీ పట్టించుకుంటలేరు మేడం కమిషనర్ గారు.
కష్టం వస్తున్నా మాకు అది ఒకటి
అన్ని పర్మిషన్లే కడుతున్నారంటే మీరు ఎవరెప్పుడు ఏం
లే, అట్లా లేదమ్మా, అది మాకు ఇబ్బంది కాబట్టి మేము చి- మీకు మీకు అప్పీల్ చేస్తున్నాం. ఇబ్బంది కాబట్టి అప్పీల్ చేస్తున్నాం మేము అది.
సింపుల్ గా ఆఫీసెస్ నడవడం చాలా సింపుల్ మ్యామ్. వాళ్ళు పనులు మాత్రం సరే, మీరు ఇప్పుడు అన్ని డాక్యుమెంట్స్ అన్ని పట్టుకోండి సార్.
మేడం, ఒక్కటి మేడం.
అపార్ట్మెంట్ ప్లాన్, ఆ ప్లాన్, వాళ్ళు
ఇవన్నీ ఇస్తాం మేడం. మేడం మేడం సపోర్ట్ చేసింది, సపోర్ట్ చేసింది మేడం.
ఉండి కట్టించిండు అట్లాంటి మాటలు మాట్లాడడం.
సపోర్ట్ చేసింది మేడం, నాకు తెలుసు. పర్ఫెక్ట్ ఉండే.
మేడం, ఇంతకుముందు వాణి మేడం గారు ఉండే.
పర్ఫెక్ట్ ఉండే.
ఇప్పుడు కమిషనర్ గారు ఏమన్నాడు? ఆమె ఇచ్చిపోయి నాకు తెలియదు అంటాడు ఈయన, ఈ కమిషనర్ గారు. ఏం మేడం?
పర్మిషన్ ఇచ్చిపోయింది అన్నారు.
ఆహా, పర్మిషన్ కాదు, అంతకుముందు ఇచ్చేదాన్ని మాకేం తెలుసు ఇవన్నీ అని ఆయన అంటాడు ఇప్పుడున్న కమిషనర్. ఇప్పుడేమో
ముప్పై నెంబర్ డాక్యుమెంట్.
అన్న, ఏదైనా ప్లాట్కి నాన్న లింకులతో సహా ఇవ్వమంటుంది మేడం, అంతే కదా?
మొత్తం డాక్యుమెంట్ కబ్జాలు మేము కాదు కదా చూసేది.
కబ్జా పెట్టాడని చూపిస్తున్నాను మేడం మీకు.
మిమ్మల్ని అడుగుతున్నా, అధికారులను అడుగుతున్నా.
అధికారులు అడగడానికి దేనికైనా ఎవరు
చైర్మన్ గారు.
ఆ పొజిషన్ లేని డాక్యుమెంట్ తీసుకొని కబ్జా పెడితే ఎట్లా మేడం?
డిస్కస్ చేయడంలో ప్రయోజనం లేదు. నాకు డాక్యుమెంట్స్ అన్ని ఇస్తే నేను చదివిన తర్వాత కానీ నేను మాట్లాడను. ఎందుకంటే
మీకు విన్నవించుకోవడానికి మా బాధ్యత.
పొజిషన్ లేని డాక్యుమెంట్ తీసుకొని కబ్జా పెడితే మీకు సపోర్ట్ పొజిషన్ లేని డాక్యుమెంట్.
పొజిషన్ లేని పొజిషన్
పొజిషన్ లేని డాక్యుమెంట్ డాక్యుమెంట్ లో ఉంది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్.
మరి అప్పుడు రిజిస్టర్ లేదన్నప్పుడు ఎట్లా చేసినండి మరి రిజిస్ట్రేషన్?
సీసీ కాపీ.
రిజిస్ట్రేషన్ ఎవరేం చేస్తారు మేడం? రిజిస్ట్రేషన్
ఇక్కడికి కాదు మేడం. ఓ, ఆ కొన.